హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు లక్ష్మి గారు చక్కగా వాళ్ళ టెర్రస్ గార్డెన్లో కాకుండా ఇంకెక్కడో కనిపిస్తున్నారు అనుకుంటున్నారా? ఎగ్జాక్ట్ కరెక్ట్ అండి, మీరు కనిపెట్టింది. నేను చక్కగా మేము గౌహతిలోని కామాఖ్యాదేవి అమ్మవారి టెంపుల్కి వచ్చాము. చాలా చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. మన 18 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం కదండి కామాఖ్యాదేవి అమ్మవారు గౌహతిలో ఉన్నారు. అక్కడికి దర్శనానికి వచ్చాము. అంటే మేము యాక్చువల్లీ అసలు డార్జిలింగ్ గ్యాంగ్టాక్ టూర్కి రాజేష్ ట్రావెల్లో చక్కగా మేమందరం కూడా ఒక 40 మెంబర్స్ వచ్చామండి. దానిలో మొదటగా మాకేంటంటే గౌహతిలోని కామాఖ్యాదేవి అమ్మవారి దర్శనం చేయించారు. ఆ వివరాలు, ఆ గుడి అంతా మీకు చూపిద్దామని ఒక చిన్ని ప్రయత్నం నాది. మేము ఏ విధంగా దర్శనంకి వచ్చాము, ఇక్కడ ఏంటి అంతా కూడా అనేసి చూపించాలనుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియోలో మనం కామాఖ్యాదేవి అమ్మవారి దర్శనం చేసుకుందాము. దర్శనము అనేసి అంటే మనకి గుడి లోపలికి మనకి వీడియోలకి వాటికి పర్మిషన్ ఇవ్వరు కదండి ఎక్కడైనా కూడాను. అలాగే అసలు మొత్తం మనం గుడంతా అసలు ఒకసారి దర్శనం చేసుకుందాము. అయితే చూడండి, మొత్తం మాకైతే లైన్లు ఉదయం మేము 6 గంటలకే చక్కగా మేము బుద్ధిగా రెడీ అయిపోయి మంచిగా తీసుకెళ్ళిపోయారండి మాకైతే గుడికి దర్శనానికి బాగుంటుందని అనేసి. ఇంకా చాలా పెద్ద పెద్ద క్యూలు ఉన్నాయి. ఎందుకంటే చాలా శక్తివంతమైన దేవాలయాలు కదండి ఇవన్నీను. మా శక్తిపీఠాలు అంటేనే సతీదేవి శరీర అవయవాలు పడిన ప్రదేశాలు. అవి మనకి చాలా చాలా ఆధ్యాత్మికంగా మంచి ప్రదేశాలు కదండి. నేనైతే ఇప్పటివరకు 8 శక్తిపీఠాలు దర్శనాలు అయ్యాయండి నాకు ఇప్పటికీ. అది మీకు ఈరోజు నాకు కామాఖ్య అమ్మవారి దర్శనము ఈ విధంగా చూస్తారు కదా. అందరం కూడా మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మొత్తం మేము ఒక 10 మంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కూడా వచ్చామండి. నా 40 మెంబర్స్లో 10 మంది మేము, మిగతా వాళ్ళందరూ కూడా ఇదిగోండి వీళ్ళందరూ కూడా మాతో వచ్చిన వాళ్ళే. టెంపుల్ చూడండి ఎంత పురాతన దేవాలయమో, ఈ కట్టడాలు ఇవన్నీ చూస్తుంటేనే మీకు అర్థమైపోద్ది. ఇంకా క్యూ లైన్స్ అయితే ఇదిగోండి వచ్చి మేమందరం ట్రావెల్లో వచ్చిన వాళ్ళందరం కూడా ఇంకా అందరం చాలా చాలా హ్యాపీగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి కలుస్తాం కదా, ఇంకా ఆ ఆనందం అనమాట. ఇంక ఇలా ఉంటుంది మాకు. మొత్తం క్యూలోని చాలా ఎప్పుడు అమ్మవారి దర్శనం అవుతుందని వెయిట్ చేస్తున్నాము. ఈలోగా అయితే మాత్రం ఇక్కడ ఇదిగోండి టెంపుల్ చుట్టూరే మాకు దర్శనం మాకు ఎలా అయిందంటే చుట్టూ ప్రదక్షిణలాగా అయిపోయింది మాకైతే మాత్రం. ఆ శిల్ప సంపద అది చూస్తుంటే ఎన్ని వేల సంవత్సరాల క్రితంది టెంపుల్, అప్పట్లో మన పూర్వీకులు దీన్ని ఎలా నిర్మించారు ఏంటి అనేది చాలా చాలా ఆసక్తికరంగా ఉంటుందండి. అసలు ఎక్కడ ఒక పెయింట్స్ కానీ ఏమీ అక్కర్లేకుండానే ఇన్ని సంవత్సరాలు ఎంత కలగా ఉందండి ఆలయం. మా ఆనందానికైతే అవధులు లేవు. ఇక్కడ మా వారు మేమైతే ఇంకా గుడిలో మొత్తం ఇంకా మంచి మంచిగా ఫొటోస్ తీసుకున్నా చక్కగాను. చాలా ఆనందంగా అనిపించింది. ఇంకెప్పుడెప్పుడు దర్శనం అవుతుందా అని క్యూ లైన్లో ఉన్నాం మేము. క్యూ లైన్లో వాళ్ళం అందరం కూడా ఇంక ఈ విధంగా ఇంకెక్కడికి వచ్చినా ఇప్పుడు మనకి ఫొటోస్ ఎక్కువైపోయినాయి కదండి, ఫొటోస్ వీడియోస్ను ఆ విధంగా తీసుకున్నాము.
మా ఇంట్లోనైతే మా వారు నేనే వచ్చాం దర్శనానికి. మొత్తం ట్రిప్ అంతాను. ఇలాగ అందరం కూడా మా బంధువులమేనండి. ఇంకా మిగతా అందరం కూడా ఫ్రెండ్స్ అందరం ఈ విధంగా చక్కగా కలిసి రావడం. ఇలాంటి టూర్స్‌కి ఎప్పుడైనా కూడానండి ఈ విధంగా చక్కగా ఫ్రెండ్స్‌తోని గానీ, ఫ్యామిలీస్‌తోని గానీ, ఇలా బ్యాచెస్‌తోని గానీ వస్తే చాలా కంఫర్టబుల్‌గా ఉంటదండి. చాలా ఆనందంగా, హ్యాపీగా ఉంటది. మనం ఓన్‌గా మాత్రము ఎళ్ళాము అనేసంటే చాలా ఇబ్బందులు పడాల్సొస్తది. ఎందుకంటే మనకు తెలియని ప్రదేశంలో, తెలియని భాషలో, తెలియని ఫుడ్ ఇదంతా కూడా అలాగుంటది కదా! చూడండి అందరం కూడా అలా వెలిగిపోతున్నామో చక్కగాను. ఇంకా అలాగే పక్కన పావురాలైతేనండి ఇంక మా కాళ్ళ దగ్గరకొచ్చి మరీ ఆడేస్తున్నాయి. ఎందుకంటే వాటికి భయం లేదు. రోజు భక్తుల్ని చూసి చూసి వాటికి చాలా కొత్త పాత అనేం లేకుండా చక్కగా హ్యాపీ హ్యాపీగా ఆడుకుంటున్నాయి. గుడి మొత్తం ఇలా పావురాలు ఉన్నాయి చూడండి. చాలా బాగుంది కదా! వాటికి ఆహారం అవి తీసుకొచ్చి దేవాలయం వాళ్ళు వేస్తుంటే ఈ విధంగా తింటున్నాయి చక్కగాను. పక్కనే ఇంకా దేవి అమ్మవార్లు ఈ విధంగా దర్శనం ఇస్తున్నారు బయట. కొంచెం గ్లాస్ ఉండడం వల్ల సరిగా మీకు అమ్మవారి దర్శనం చూపించలేకపోతున్నాము. వీళ్ళందరూ కూడా ట్రావెల్ వచ్చిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మమ్మల్ని కూడా చూపించండి యూట్యూబ్ ఛానల్లో అనేసి. మొత్తం ఇదిగోండి లైన్ లైన్ అంతా మేమే ఉన్నాము. కామాఖ్య దేవి అనేసి అనగానే అసలు అందరికీ గుర్తుకొచ్చేది శక్తిపీఠమే. మనకి శక్తిపీఠాలన్నీ కూడా ఇండియా మొత్తం ఉన్నాయి. అది ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క దగ్గర, ఒక్కొక్క రాష్ట్రంలో 2, 3 చోట్ల కూడా ఉన్నాయి. అలాగే గౌహతిలో ఇక్కడ ఈ దర్శనం మాకైతే మాత్రం నాకు ఇప్పుడు 8వ శక్తిపీఠం అండి నాకు దర్శనం కలిగింది మాత్రం. ఇంతకుముందు అన్ని శక్తిపీఠాలు కూడా అయ్యాయి. ఇంకా చాలా చాలా ఉన్నాయి. గుడి ప్రాంగణం అంతా చక్కగా ఈ విధంగా ఉందండి. మొత్తం ఇది తిరిగి చూస్తే అసలు చెప్పలేమండి. అది ఎన్ని ఎకరాలు ఉంటుందో మరి కిలోమీటర్లు ఉంటుందో తెలియదు కానీ చాలా చాలా పెద్ద టెంపుల్ అండి. ఇదిగోండి మొత్తం విధంగా దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసాము. ఎందుకంటే దర్శనంకి అమ్మవారికి లోపలికి అసలు పర్మిషన్ ఉండదండి. అలాగే మనం వీడియోలు తీయకూడదు కూడా, పర్మిషన్ ఇచ్చినా కూడా గర్భగుడిలో వీడియోస్ ఫొటోస్ తీయకూడదని అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఎందుకంటే ఆ పవిత్ర స్థలంలో ఇంక మనం ఇంకా అయినా చేయకూడదని అనిపిస్తుంది. ఈ విధంగా మేము అందరం ఇంకా దర్శనానికి లోపలికి చాలా ఎక్కువ జనం ఉన్నారండి. ఎందుకంటే పవిత్ర స్థలం అన్నాను కదండి, అందుకు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎంతమంది అనేసి అంటే ఇంకా అసలు ఉదయం తెల్లవారు 4 గంటల నుంచి పెద్ద పెద్ద క్యూలతో లైన్లో జనం ఉన్నారు. చాలా చాలా బాగా అయిందండి మాకైతే దర్శనం మాత్రం. బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా ఇంకా అసలు బయట ప్రాంగణం కూడా చూడండి, ఇది గోపురము ఇదంతా అమ్మవారు గర్భగుడి అండి. ఆ పక్కన ఈ విధంగా కోనేరు ఇక్కడ మేకల్ని బలిస్తారట. అవన్నీ తీసుకొచ్చి మొక్కుకున్న వాళ్ళు ఇలా విడిచిపెట్టి వెళ్ళిపోతుంటే ఇవి ఇక్కడ చక్కగా హ్యాపీగా తిరుగుతున్నాయి ఇవన్నీను. ఇక్కడ కోనేరు ఉంది. కోనేరు తర్వాత కూడా ఇంకా అక్కడ తాబేళ్ళు, కోనేటిలో తాబేళ్ళు ఇక్కడ ఫేమస్ అండి. ఇక్కడ తాబేళ్ళు ఉన్నాయట. అవన్నీ కూడా ఒక దర్శనానికి ఒకసారి మేము గుడి వెనక్కి కూడా ఈ విధంగా వచ్చాము చూడడానికి. గుడి ప్రాంగణం అయితే మాత్రం చాలా విశాలంగా పెద్ద ప్రాంగణం అండి. ఇరుకు కానీ ఇబ్బంది కానీ ఏమీ లేదు. కొంచెం కొండ ప్రాంతం, మాకు బస్సుతో తీసుకొచ్చారు పైకి.
బస్సులోనే ఘాట్ రోడ్లో నుంచి వచ్చాము. అంటే ఎక్కువ ఘాట్ కాదు, కొద్దిగా ఘాట్ రోడ్డు. కొండ మీద ఉన్నారు అమ్మవారు. తెల్ల తెల్లవారే ఎంతమంది భక్తుల హడావిడితో నిండిపోయిందండి ప్రాంగణం అంతా కూడాను. మీరు ఎప్పుడైనా సరే గౌహతి వచ్చినట్టయితే కామాఖ్యాదేవి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఇంచుమించుగా ప్రయత్నం చెయ్యండి. ఎందుకంటే మనం ప్రత్యేకంగా అంటే రాగలమో లేదో కానీ వచ్చినప్పుడు మాత్రం దర్శనం చేసుకోవాలి. చూశారు కదా గుడి ప్రాంగణం అంతా కూడా మేము ఏ విధంగా మేము దర్శనం చేసుకున్నాము, ఎవరెవరు వచ్చాము, ఎన్ని గంటలకు వచ్చాము అనేది. ఇక్కడ ఉదయాన్నే 6 గంటలకి దర్శనము వదులుతారండి. చక్కగా ఆ టైంకి రెడీగా ఉంటే మంచిగా దర్శనాలు అవుతాయి. ఇంకా మిగతా టైం అంతా కూడా ఇంకా ఎందుకంటే కింద గుళ్ళు ఉన్నాయి. ఇంకా మిగతా మేము కామాఖ్య అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మిగతా అమ్మవారి టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా ఉపాలయాలు దారిలోని ఇవన్నీ ఉపాలయాలు అమ్మవారు అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ మొత్తం దుకాణాలు ఉన్నాయండి మంచి మంచి. ఇదిగోండి ఇలాగా మనకి ఏమైనా షాపింగ్ చేసుకోవాలన్నా ఇవన్నీ కూడా ట్రెడిషనల్ ఐటమ్ అంతా కూడా ఇక్కడ దేవుడి విగ్రహాలు, మంచి మంచి పాలరాతి విగ్రహాలు అన్నీ కూడా ఉన్నాయి. షాపింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. దారి పొడవునా కూడా ఈ విధంగా ఉందండి. అసలు గుడి ప్రాంగణం అసలు దిగుతూ వెళ్తూ ఉంటే అంతా ప్రాంగణమే కనిపిస్తుంది. మరి ఎంత పెద్దది అనేది మాత్రం అంచనా వేయలేం కానివ్వండి, దర్శనం మాత్రం చాలా చక్కగా ఈ ఆనందోత్సాహాలతో మేమైతే మాత్రం శక్తిపీఠ దర్శనం అంటే సామాన్యం కాదు కదండి. అది ఆ భాగ్యం కలిగింది మాకు అమ్మవారి దయ వలన. ఇంకా దర్శనం అయిన తర్వాత మేము ఇంకా వెనుతిరిగి ఇంక మిగతాయి కూడా చూడాలి కదండి. ఇంక మిగతా దేవుళ్ళు కూడా గౌహతిలో ఉన్న దేవుళ్ళు కూడా ఇంకా చూపించారు. అవి చూడ్డానికి కూడా మేము ఇంకా బస్సులో చక్కగా మాకు ఒక మంచి బస్సులో తీసుకొచ్చారు. మేము అందరం కూడాను. ఇదిగోండి సిటీ ఈ విధంగా ఉందన్నమాట. చాలా క్లీన్గా నీట్గా బాగుందండి, హ్యాపీగాను. కొంచెం సిటీ చూపిద్దాం నా చిన్న ప్రయత్నం ఇది. ఈ విధంగా ఉంది. మేము వచ్చింది మా రహదారిలోనే మాత్రమే తప్ప మరి మిగతా ఇంకా సిటీ అంతా చూడలేం కదా, అందుకు నేను ఎంతవరకు చూపించగలుగుతున్నాను. అలాగే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాము అనేసి అంటే గౌహతిలోనే గణేష్ మందిర్కండి వెళ్ళబోతున్నాము. ఒకసారి మీరు అందరూ కూడా ఒకసారి సిటీ చూడండి. ఈ విధంగా ఉంది, చక్కగా నీట్గా క్లీన్గా బాగానే ఉంది. ఇంకా మాకు అందరికీ ఒక చిన్న మినీ బస్ లాంటిది పెట్టారు. ఇంకా ఈ బస్సులోని ఇక్కడ తీసుకొచ్చారనమాట. చిన్న బస్సు చక్కగా ముద్దుగా బాగుంది. వాతావరణం ఏమో చల్ల చల్లగా ఉంది మంచిగా. మేము ఇక్కడ గౌహతిలో స్టార్ట్ అయిన దగ్గర నుంచి మీరు మాకు వర్షం స్టార్ట్ అయిపోయింది. అదే అది మాకు అది ఆశీర్వాదం అనుకోవాలా, చల్లదనం అనుకోవాలా, ఇబ్బంది అనుకోవాలా అర్థం కాలేదండి. గుడికి వచ్చాము. అసలు ఎంత చల్లదనం అనేసి అంటే మొత్తం మేఘాలు మబ్బులు చిన్న చిన్న చినుకులతో స్టార్ట్ అయింది మా ప్రయాణం అంతా కూడాను. ఈ విధంగా ఇక్కడ కూడా ఈ గణపతి ఈ టెంపుల్ దగ్గర కూడా గణపతి, బాలాజీ, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా లోపల ఉన్నాయండి. చాలా చాలా ఆహ్లాదంగా మనకేంటంటే ఒక పచ్చదనము, ఆధ్యాత్మికము కలిపి ఉన్న దగ్గర ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది అనిపిస్తుందండి. ఇక్కడికి వచ్చేసరికి ఏదో ఆనందం, పచ్చటి తివాచి పరిచినట్టుగా ఈ చక్కటి మైదానము, మొక్కలు, పెద్ద పెద్ద గోపురాలతోని గుళ్ళు, ఆ పక్కనే మనం అందరం కలిసి వచ్చిన చక్కగా కలిసి మనందరం కలిసి వచ్చిన ఫ్రెండ్స్, భగవంతుడి దర్శనాలు అంటే ఎలా ఉంటుందండి. ఎంత బాగుంది కదా ఈ ప్రాంగణం అంతా కూడాను. మొక్కలతో ఎంత పెద్ద బిల్డింగ్ అయినా సరే మొక్కలతోని ఉన్నదంటే అక్కడ ఒక రకమైన అందము, ఆరోగ్యం కనిపిస్తుంది అక్కడ మాత్రం. ఈ గోపురాలు మాత్రం చాలా చక్కగా ఉన్నాయండి. ఇక్కడ మేమందరం కూడా దర్శనాలు చేసుకున్నాము. ఇక్కడ కూడా గర్భగుడిలో స్వామివారిని మనం చూపించకూడదు కదా. దర్శనాలు చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా మొత్తం మళ్ళీ ఫ్రెండ్స్ అందరం కూడా హ్యాపీ హ్యాపీగా మనం తిరిగిన తీపి జ్ఞాపకాలని మనం బంధించుకోవాలి కదండి. మన ఫ్రెండ్స్ని, మన ప్రదేశాలని కూడాను మనం బంధించి ఉంచాలి కదా మన సెలవుల్లో. ఆ కార్యక్రమే జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మేము బ్రహ్మపుత్ర నది ఉందండి గౌహతిలో. ఆ నది పక్కన ఇలాగా కృష్ణ దేవాలయం, శివాలయం కలిపి ఉంది. జనార్దన దేవాలయం అని అనేసి ఉందన్నమాట. కృష్ణ ఇది. ఈ లోపల కూడా దర్శనంకి వచ్చాము. మాతో మేము ఎక్కడికి దర్శనంకి వెళ్ళినా మేమేం చేసినా మాతో పాటు ఆ రోజంతా గౌహతిలో వర్షం మాతో ప్రయాణం చేయిస్తూ, తను కూడా మాతో ప్రయాణం చేస్తూ, మమ్మల్ని చల్లబరుస్తూ, తడుపుతూ చక్కగా మాతో పాటే ఎంజాయ్ మాతో పాటు ఉండిపోయిందండి వర్షం కూడాను. మేము కూడా అది ఇంకా ఎంజాయ్మెంట్గానే అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో వర్షాలు పడితే ఇంకా హాయిగా ఉంటుంది కదా. అందుకే హ్యాపీగానే మరి ఇంక దాన్ని కూడా యాక్సెప్ట్ చేయాలి తప్పదు. బయటకు వచ్చి ఇక్కడ చెక్క వంతెన ఒకటి చాలా చక్కగా ఉందండి. గుడి బయట చక్క పాదచారులు నడవడానికి ఇటు అటు చెక్క వంతెన పెట్టి హెవీ ట్రాఫిక్ అండి. ఆ ట్రాఫిక్లో నడవడం అంటే కూడా చాలా కష్టమనే ఏమో మరి. అది వుడ్డుతో నిర్మించడము నేచర్తోని చాలా ఆనందం అనిపించింది. మంచిగా చాలా నైస్గా ఉంది ఈ బ్రిడ్జ్ అయితే మాత్రం. ఇంకా పక్కనే బ్రహ్మపుత్ర నది అన్నాను కదండి, బోట్ షికార్ అనుకున్నాం కానీ వర్షం వలన సైక్లోన్ ప్రకటించడం వల్ల బోట్ షికార్ ఆఫ్ చేస్తారండి. ఆఫ్ చేసేసినా కూడా మేము దగ్గర వరకు వెళ్ళి ఈ విధంగా కొంచెం అవన్నీ చూసి వచ్చి కొంచెం బ్రహ్మపుత్ర నది అంటే మహానది కాబట్టి ఆ నీటిని ఆ గంగమ్మ తల్లిని తల మీద చల్లుకోవడానికి కోసం గుడి దగ్గరికి వెళ్ళాము. ఇంకా అక్కడ కూడా ఇంకా హ్యాపీగా ఇంకా అందరం ఎవరికి ఎవరు ఫ్యామిలీస్తో వాళ్ళు ఇంకా కొంచెం ఫోటోలు తీసుకొని ఇంకా నది దగ్గరికి వెళ్ళాము. అయితే షిప్పులు చూసారా, చాలా పెద్ద పెద్ద షిప్పులు ఉన్నాయి. అసలు ఎంత చక్కగా ప్రయాణం చేసి ఎంత ఆహ్లాదంగా ఉండాల్సింది. మరి తప్పదు, అప్పుడప్పుడు కొన్ని కొన్ని పరీక్షలు కూడా ఎదురవుతుంటాయి కదా. సైక్లోన్ వలన మనకి ఆ రోజు ఆ బోట్లు తీయలేదు. అయినా సరే వదిలిపెట్టలేదు. చక్కగా దగ్గరికి వెళ్ళాము. కొంతసేపు అంతా అందరం కలిసి ఆ బోట్లు ఎక్కాము, చూసాము, కొంతసేపు ఆడుకున్నాము. ఇంకా ఇంకా తిరిగి ప్రయాణం మొదలు పెట్టేసాము. ఇంక మొత్తం కూడాను గౌహతిలోనే ఈ రోజంతా మాకు గడిచిపోయిందండి. రాజేష్ ట్రావెల్ గోవాలోనే మాకు ఇదంతా కూడా మొత్తం అందరూ ఆ ట్రావెల్కి వచ్చేయడం వలన మా అంతా వాళ్ళే చూసుకుంటారు కదండి. మాకు భోజన సదుపాయాలు, రూమ్స్, ఈ తిరగడానికి వ్యాన్స్, రావడానికి ట్రైన్స్ అవన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు కాబట్టి హ్యాపీ హ్యాపీగా తిరిగేయడం మాకైతే ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటామండి ట్రావెల్లో మేము. ఈ విధంగా జరిగిందనమాట మా టూరు. ఇంకా ఇక్కడ చెక్క వంతెనలే ఉన్నాయండి చక్కగాను. అసలు అంతా కూడా నేచర్ని ఉపయోగిస్తారా, ఇంకా అంతా వీళ్ళు ప్లాస్టిక్ ఐరన్లు కాకుండా అంతా నేచర్తో చక్కగా అన్నీ సెట్ చేసుకున్నారు అని ఫస్ట్ అయితే భయపడ్డాం దీని మీద నడవడానికి, కానీ తర్వాత మాత్రం హ్యాపీగా అనిపించింది, ఏం కాదులే అని అనేసి. ఇదిగోండి ట్రాఫిక్ అన్నాను కదా, ఇదిగోండి ఈ విధంగా ఉందండి, హెవీ హెవీగా ఉందండి ట్రాఫిక్ మాత్రం. అసలు రోడ్డు క్రాస్ చేయడానికి కూడా చాలాసేపు నిలబడాల్సి వచ్చింది. ఇంకా బయలుదేరిపోయాము. బయలుదేరిపోయి రూమ్కి వచ్చేసాము. మంచి మంచిగా వేడిగా భోజనాలు రెడీ చేసి ఉంచారు మాకైతే. ఇక్కడ స్టాఫ్ కూడా చక్కగా మంచి హోటల్ రూమ్ ఇచ్చారు. ఇలాగా భోజనాలు రెడీ చేశారు. మంచి మంచి వెజ్ మీల్స్ అండి. చాలా చక్కగా మళ్ళీ ఫ్రెండ్స్ అందరం మళ్ళీ కలిసి భోజనం చేసాము, ఒకరినొకరు చూసుకుంటున్నాం. ఇదిగోండి వీళ్ళందరూ మా బ్యాచ్ అనమాట. ఇంకా ఒక ఎక్కడెక్కడ మేము బస్కి వెళ్ళినా మా బ్యాచ్ అంతా ఒకే బస్సు, వ్యాన్కి వెళ్ళినా ఒకే వ్యాన్, కూర్చున్నా ఒకే డైనింగ్ టేబుల్, అలా ఉంటుంది అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరికి మట్టుకు వాళ్ళమే కదండి. ఇక్కడ ఉన్నప్పుడే కదా నలుగురితో కలిసి భోంచేయడం అంటే అదొక ఆనందం, నలుగురితో కలిసి ఇలా టెంపుల్స్కి వెళ్ళడం అదొక అలా ప్రతి దాంట్లో కూడా మనకి హ్యాపీనెస్ ఉంటుంది. మా ట్రిప్ అయితే ఈరోజు ఈ విధంగా జరిగిందండి. మీకు ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అల్లరంతా చూడండి ఒకసారి. <laughs> రౌండ్ టేబుల్ సమావేశం వేసేసాము మొత్తం. ఇంక సంతోషంగా చాలా మంచిగా ఆనందంగా ఆరోగ్యంగా భోజనం చేసేసి ఇంకా నైట్ స్టే ఇంకా రూములు బయలుదేరిపోయామండి. ఇంకా మరుసటి రోజు మళ్ళీ వేరే ఊరు బయలుదేరిపోయాం. చూస్తున్నారు కదా, మళ్ళీ మరుసటి రోజు ఎక్కడికి ఏంటి అంటారా, అది నెక్స్ట్ వీడియోలో మీరు చూడబోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మరో మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. రేపటి వీడియోలో మీరు నెక్స్ట్ వీడియోలో మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏ దర్శనం చేసుకోబోతున్నాము అనేది మీకు తెలియచేయబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.